అంటే పాపక్షమాపణ ఎక్కడి వరకు విస్తరించింది అంటే, పాపక్షమాపణ ఎక్కడి వరకు విస్తరించింది అంటే ఈ పాపక్షమాపణ ఎవరెవరికి వర్తిస్తుంది? ప్రపంచంలో అందరి ప్రజలకు వర్తిస్తుంది. అలాగే అన్ని పాపాలు కూడా ఈ పాపక్షమాపణ వస్తుందన్నమాట. చూద్దాం, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13 నుంచి 14 వచనాలు.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక
మరియు అపరాధం వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన
ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి
పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా చేసి దాన్ని ఎత్తివేసి
దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డముగా లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపచేసెను.
మన అపరాధములను క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను.
ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహటంగా వేడుకకు కనపరచును. చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నా అంటే అపరాధం వలన శరీరమందు సున్నతి పొందక ఉండటం వలన మీరు మృతులై ఉండగా, అంటే ఏంటి? మన అపరాధం వల్ల, అపరాధం అంటే మనం చేసిన పాపాల వల్ల, మనం చేసిన దోషాల వల్ల, అలాగే సున్నతి పొందక ఉండటం వల్ల మనం మృతులమై ఉన్నాం దేవుని దృష్టిలో. అయితే ఇక్కడ ఏమంటున్నా అంటే దేవుడు రాతరూపకమైన ఆజ్ఞ వల్ల మన మీద రుణముగాను విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి, అంటే ఏంటి? మన మీద రుణంగా ఉంది, మన మీద నేరారోపణ చేస్తుంది. ఏం చేస్తుంది నేరారోపణ? ఏం చేస్తుంది? రాతరూపకమైన ఆజ్ఞలు అంటే ఏంటి? ధర్మశాస్త్రం, దేవుడిచ్చిన ధర్మశాస్త్రం. దాంట్లో ఏమంటే ఆజ్ఞలు ఉన్నాయి. ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు మాత్రమే కాదు, మొత్తం ఎన్ని ఆజ్ఞలు ఉంటాయి? ఎన్ని? 613 ఆజ్ఞలు ఉంటాయి. మొత్తం 613 ఆజ్ఞలు ఉంటాయి. అవన్నీ పాటించాలి. పాటించకపోతే మనం ఏమవుతాం? శాపగ్రస్తులం అవుతాం. అయితే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే దేవుడు రాతరూపకమైన ఆజ్ఞ వల్ల మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉన్న పత్రం మేకులతో సిలువకు కొట్టి, ఆ ధర్మశాస్త్రం ఏం చేశాడంటే సిలువ కొట్టాడంట ఆయన. మనం ఏమనుకుంటున్నాం? యేసు ప్రభు సిలువలో చనిపోయాడు అనుకుంటున్నాం. యేసు ప్రభు సిలువలో చనిపోయాడు, ఓకే. కానీ ఏం చేస్తున్నాడంటే ఆ సిలువకు దేన్ని కొట్టాడంట? ఆ ధర్మశాస్త్రాన్ని కొట్టాడు. ఆ ఆజ్ఞలన్నీ కూడా సిలువ మీద కొట్టివేయబడ్డాయి. ఆ ఆజ్ఞలు పాటించేవారు నీతిమంతులు కాగలరా? ఎవరు కాలేరు. ఎవరో ఎందుకో తెచ్చిన మోషేనే ఇశ్రాయేలు దేశం వెళ్ళైపోయాడు, కనాన్ దేశం. అంటే ఆజ్ఞలు మనం పాటించలేము. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నా మన మీద రుణముగాను మనకు విరోధంగాను ఉన్న పాత్ర మేకులతో సిలువకు కొట్టి, అది ఏం చేస్తున్నంట? కొట్టి దాని మీద చేరాతను తుడిచివేసి మన అపరాధములని క్షమించి, అంటే ఎక్కడ జరుగుతుంది మన అపరాధముల క్షమాపణ? సిలువలో జరుగుతుంది. సిలువ రక్తం దగ్గర జరుగుతుంది. చేసి ఏం చేస్తున్నా అంటే ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేస్తాను. ఇంకేం చేస్తున్నా అంటే ఆయన ప్రధానులను అధికారులను నిర్వాయుధులుగా చేసి, ప్రధానులను అధికారులు అంటే ఏంటి? ఈ ప్రధానులు అధికారులు ఎవరంటే సాతాను సంబంధులు అనమాట. సాతాను దూతలు. సాతాను కూడా ఒక సామ్రాజ్యం ఉంటుంది. దేవునికి రాజ్యం ఎలా ఉంటుందో సాతాను కూడా ఒక రాజ్యం ఉంటుంది. సాతాను దాంట్లో కూడా ఇలా అధికారులు ఉంటారనమాట. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు? ప్రధానులను అధికారులు నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహటంగా వేడుకకు కనపరిచెను. ఇప్పుడు పూర్వకాలం ఏం జరిగేదంటే ఒక రాజ్యం ఇంకో రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళింది అనుకోండి, వీళ్ళు వెళ్ళిపోయి ఏం చేశారు? ఆ రాజ్యాన్ని గెలిచి వస్తారు. గెలిచి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఒక జెండా పట్టుకుని వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రోడ్ల మీద ఊరేగేవాళ్ళు. ఎందుకు? గర్వంగా మేము ఆ దేశం మీద గెలిచి వచ్చామని. అలాగే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే సిలువలో ఇక్కడ సాతాను శక్తులను ఇవన్నీ కూడా నిరాయుధులుగా చేసి వారిని పట్టి తెచ్చి బాహటంగా వేడుక కనపరిచెను. అంటే ఏంటి? ఇక సాతానికి, సాతాను దూతలకి ఎటువంటి అధికారం లేదు మీ మీద అని దేవుడు బాహటంగా కనపరుస్తున్నాడు. దేని ద్వారా? సిలువ ద్వారా. సిలువ ద్వారా మనకి విజయం వచ్చింది. సిలువ ద్వారా మనం జయం పొందాం. అంటే ఈ సిలువ ద్వారానే మన అపరాధముల క్షమాపణ జరుగుతుంది. అంటే అందరూ కూడా ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఎక్కడికి రావాలి? ఇప్పుడు సిలువ దగ్గరికి రావాలి. ఇంకా చూద్దాం, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను.
యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. చాలు చాలు. ఇక్కడ ఏమంటే మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. గొర్రెలేంటి? గొర్రెలు బలమైందా బలహీనమైందా? గొర్రె బలహీనమైన జంతువు. గొర్రె ఏంటి? బలహీనమైన జంతువు. ఒకవేళ గొర్రె తప్పిపోయింది అనుకుని ఎక్కడ అడవిలో కాసేటప్పుడు ఆ గొర్రె వస్తుందా? మరలా రాదు. ఈ గొర్రెల కాపరి వెళ్ళి ఎత్తుక్కోవాలి ఎక్కడుందా ఎక్కడుందా అని. ఈలోపు ఆ గొర్రె మీద ఏవైనా దాడి చేయొచ్చు. అలాగే మనం దేవునికి దూరంగా ఉన్నప్పుడు యేసు ప్రభు శిలువ దగ్గర రాకముందు మనం కూడా అలాగే ఉన్నాం. అప్పుడు మనం దేవునికి దూరంగా ఉన్నాము కాబట్టి, కాపరికి దూరంగా ఉన్నాము కాబట్టి మన మీద ఎవరైనా దాడి చేయొచ్చు సాతాను శక్తులు. అదే ఇక్కడ అంటున్నాడు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. ఏం చేశాడంట? యెహోవా మనందరి దోషమును అంటే ప్రపంచంలో ప్రజలందరి దోషమును కూడా ఎవరి మీద మోపాడు? యేసు ప్రభు మీద మోపాడు. అదే బాప్తిస్మ యోహాను కూడా చెప్తాడు. ఏం చెప్తాడు? యోహాను సువార్త 1వ అధ్యాయం 29 వచనంలో, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల.
గొర్రెపిల్ల.
అంటే లోక పాపాలన్నీ కూడా ఆయన మోసుకుని పోతాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు, యెహోవా మనందరి దోషం అతని మీద మోపెను. అంటే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటే ఏంటి? ప్రపంచంలో ప్రజలందరికీ కూడా పాపక్షమాపణ ఎక్కడ జరుగుతుందంటే యేసు ప్రభు శిలువ దగ్గర మాత్రమే జరుగుతుంది.